మాది నైన్టీన్ థర్టీ టూ నుంచి ఈ ఆశ్రమం ఎస్టాబ్లిష్ అయింది, ప్రకృతి ఆశ్రమం. అంత పూర్వం నుంచి కూడా మా తాతయ్య, మా నాన్నగారు, తర్వాత మేము మేము వచ్చేటప్పటికి ఈ గ్రాడ్యుయేషన్ బిఎన్వైఎస్ అని, Bachelor of Naturopathy and Yogic Sciences అని అది చదువుకుని వచ్చామన్నమాట. న్యాచురోపతి టెక్నిక్స్ అన్నింటిని యూజ్ చేస్తా హీలింగ్ చాలా స్పీడ్ మీద అయ్యేలా చేస్తాం. మినిమం టైం తీసుకుంటుంది, కానీ హీలింగ్ మాత్రం ఎలోపతి డ్రగ్స్ తీసుకున్నా లేకపోతే ఇంక వేరే ఏది తీసుకున్నా కూడా ఎంత స్పీడ్ మీద జరగదు కదా. ఈయన పేరు నరసింహరాజు. లోవర్ బ్యాక్ పెయిన్ తోటి బాగా సఫర్ అవుతున్నారు. ఎప్పుడైతే లోవర్ బ్యాక్ పెయిన్లో సఫర్ అవుతున్నారో మేము ఏం చేస్తామంటే దానికి reflexly stimulate the upper back అనమాట. ఎందుకంటే ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ దగ్గర ఆయనకి నొప్పి విపరీతంగా ఉంది. సో మేము ఏం చేస్తామంటే ఆల్మోస్ట్ అప్పర్ షోల్డర్ దగ్గర మేము ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. ఏంటంటే మేము ఇచ్చేది బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేస్తాం. బ్రెయిన్ని మూడు రకాలుగా స్టిమ్యులేట్ చేయొచ్చు. ఒకటేమో ఆడిటరీ, రెండు విజువల్, మూడు ట్యాక్టైల్. మేము ఇక్కడ ఆడిటరీ విజువల్ అంత ఉపయోగం ఉండదు స్టిమ్యులేట్ చేసిన, whereas tactile stimuli gives you tremendous result. I just wanted to show you.
ఇప్పుడు చూడండి ఎలా ఉందో. నడు నొప్పి ఎలా ఉంది?
ఈ నడుము నొప్పి అసలు లేదండి.
అస్సలు లేదు. వచ్చినప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది.
చాలా అంటే ప్రస్తుతం అంటే అస్సలు లేదు.
ఇందాకటి ఉంది కానీ ఇప్పుడు లేదు.
ఆ, ఇందాక
కూర్చోండి. He is also suffering with the knee pains. Joint repositioning అని అది చేస్తామండి. జాయింట్ని మళ్ళీ రీపొజిషన్లో పెట్టడం అనమాట. స్ట్రైట్గా పెట్టండి ఇప్పుడు, ఇంకా స్ట్రైట్గా, మళ్ళీ కిందకి పెట్టండి, మళ్ళీ స్ట్రైట్గా పెట్టండి, మళ్ళీ కిందకి పెట్టండి, మళ్ళీ స్ట్రైట్గా పెట్టండి, మళ్ళీ కిందకి పెట్టండి. ఇప్పుడు మళ్ళీ స్ట్రైట్గా పెట్టండి, మళ్ళీ కిందకి పెట్టండి, మళ్ళీ స్ట్రైట్గా పెట్టండి, కింద పెట్టండి, స్ట్రైట్గా పెట్టండి, కిందకి పెట్టండి. ఇప్పుడు లేచి నడవండి.
ఇందాక మీద ఫ్రీగా ఉన్నాను.
స్టిక్ తోటి నడిచేవారు, స్టిక్ లేకుండా నడుస్తుంది.
ఆ, ఇప్పుడు స్టిక్ లేకుండా నడుస్తుంది.
Very good. Within couple of మినిట్స్లో మనం ఆ రెండింటి ప్రాబ్లమ్స్ని రిలీఫ్ వచ్చేలా చేసాం. ఈయన కనుక తక్కువ రోజులే, కొన్ని రోజులన్నా మాతోటి స్పెండ్ చేస్తే we give various techniques అనమాట అండి. ఒక్కొక్క ప్రాబ్లమ్ని మేము యాంటీ ఇన్ఫ్లమేటరీ థెరపీ అని అన్నీ కూడా, సర్క్యులేటింగ్ థెరపీ అని అన్నీ చేస్తామండి.
మేము మెయిన్గా చేసేది ఇప్పుడైతే ఆర్థో ఆర్థో టెక్నిక్స్ అండి, ఆర్థోపెడిక్స్ టెక్నిక్స్ అనమాట. Knee replacement without surgery, knee replace చేస్తే ఏ విధంగా రిజల్ట్ ఉంటుందో అటువంటి టెక్నిక్స్ను మేము యూజ్ చేస్తాం అన్నమాట. ప్రొసీజర్స్ చాలా ఉంటాయి మేము చేసేవి. ఒక సింపుల్ ప్రొసీజర్ ఒకటి నేను మీకు చూపించాను.
నా పేరు కె నరసింహరాజు. నేను హైదరాబాద్లో ఉంటాను. నాకు రెండు సంవత్సరాల నుంచి నడుము పోటు, మోకాళ్ళ పోటు, పిక్కలు, తొడలు కూడా పోట్లు, నడవలేకపోయేవాడిని. రాత్రులు కూడా పోట్లుండి పక్కకు కూడా తిరగలేని స్థితి. అటువంటి స్థితిలో అనేక ఇంగ్లీష్ మందులు వాడాను, హోమియోపతి మందులు కూడా వాడాను, కానీ రిలీఫ్ ఇవ్వలేదు. అనుకోకుండా మా స్నేహితుడు తటస్థించి ఇలాగ భీమవరం ఆశ్రమం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, ఒకసారి చూపించండి అన్నారు. అది నేను ఈవేళ రావటం జరిగింది. వచ్చినప్పటికీ కర్రతో పట్టుకుని వచ్చాను. ఇప్పుడు డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఫ్రీగా ఇక్కడే నడవగలిగాను. నడుము పోటు మాత్రం ఇంతవరకు లేదు. ఆ ట్రీట్మెంట్ చేసిన కానీ ఇంతవరకు మాత్రం నడుము పోటు లేదు. ఫ్రీగా కర్ర లేకుండా నడవగలిగాను.
ఈవిడ పేరు వెంకటలక్ష్మి. మోకాళ్ళ నొప్పితోటి బాగా సఫర్ అవుతున్నారు. వెంకటలక్ష్మి ఫ్రమ్ భీమవరం. ఈవిడికి విపరీతంగా మీడియల్ సైడ్ పెయిన్ ఉంది. ఇక్కడ నడుస్తూ ఉంటే బాగా పెయిన్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉందమ్మా.
ఆ! ఇక్కడే ఉంది.
మేము ఏం యూజ్ చేస్తున్నామంటే one of the square technique అనమాట. ఇప్పుడు చూడండి, ఉందా?
లేదండి.
ఇప్పుడు లేదా?
లేదు.
విత్ ఇన్ టూ సెకండ్స్లో మీకు అక్కడ పెయిన్ ఎరేజ్ అవుతుంది. సేమ్ ఇదే రిఫ్లెక్స్ని ఒక ట్వంటీ సెకండ్స్ దాకా ఉంచితే అప్పుడు తగ్గిపోతుంది. దీన్ని ఇంకా నొక్కొద్దు, ఒక్క ట్వంటీ సెకండ్స్. జాగ్రత్తగా మేము చెప్పిన ఆహారం, మేము చెప్పిన వీట్ గ్రాస్ పౌడర్ లాంటివి తీసుకుంటే, టైం టు టైం అవన్నీ తీసుకుంటే సరిపోతుంది.
ఆ!
దినచర్యలో మార్పు రావాలి.
ఆ!
మేము చెప్పిన యోగా ఎక్సర్సైజెస్ కొన్ని నేర్చుకుంటే బాగుంటుంది. వాటితో పాటు మీ బాడీ లోపల ఎక్కడో టాక్సిన్స్ ఉండి ఉంటాయి. ఆ టాక్సిన్స్ అన్నిటిని ఎలిమినేట్ చేసుకోవాలి.
లేదండి.
ఇప్పుడు మెట్లు ఎక్కగలరేమో చూడండి.
ఇప్పుడు వచ్చేటప్పుడు ఆవేశపడిపోయాను, ఎక్కలేకపోయానండి. కాళ్ళు ఇలా పట్టుకుని స్లోగా ఎక్కాను. లేదు, ఇప్పుడు లేదండి. అలాగ అనలే, పైకి రాదండి మోకాలు నాకు.
ఇప్పుడు బాగుందా?
హ్మ్.
ప్రకృతి అంటే కనుక పంచమహాభూతాల సమ్మేళనం, దాన్నే ప్రకృతి అంటారు. జీవించే ప్రతి జీవి కూడా ఈ పంచమహాభూతాల సమ్మేళనంతో ఉంటాయి. ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి. అన్నీ కూడా ఈ పంచమహాభూతాలనే కలిగి ఉంటాయి.
అయితే అమ్మ, ప్రకృతి వైద్యం అన్నది రెండు రకాలుగా ఉంటుంది. ప్రకృతి వైద్య విధానం, ప్రకృతి జీవన విధానం. ప్రకృతి జీవన విధానం అంటే ప్రకృతి సిద్ధంగా జీవిస్తూ మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ మన ఫ్యూచర్లో కూడా రాకుండా ఉండేలా చూసేదే ప్రకృతి జీవన విధానం. ప్రకృతి వైద్య విధానం అంటే ఎప్పుడైతే క్రానిక్ ప్రాబ్లమ్స్ వచ్చినాయో ఆ క్రానిక్ ప్రాబ్లమ్స్ని ట్రీట్ చేసుకోవటానికి ఇటువంటి హాస్పిటల్కి వచ్చి ఎస్పెషల్లీ నాలుగున్నర సంవత్సరాలు మేము ఒక యూనివర్సిటీలో చదువుకుని ఇంకో సంవత్సరం ఇంటర్న్షిప్ అని అది చేసి ఇక్కడికి వచ్చాము. ఈ హాస్పిటల్ని ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. ఇందులో ఏముంటాయంటే భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం. భూమి అంటే మట్టి పట్టీలు, పూర్తి మట్టి స్నానం లాంటివి ఉంటాయి. మట్టి పట్టీలు వచ్చేటప్పటికి ప్రొద్దుటే వేస్తారు. బ్రాహ్మీ ముహూర్తాన్ని లేపి around four thirty five o'clock కల్లా మట్టి పట్టీలు వేసేస్తారు. వేసేసిన తర్వాత అలా వేస్తే ఏమవుతుందంటే చల్లదనాన్ని వేడి చేయటానికి పొత్తు కడుపు మీద వేసేటప్పటికి ఆ ఏరియాలో ఉండే పెద్ద ప్రేగుకి బోల్డ్ అంత బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి ఆ ఏరియాలో బ్లడ్లో ఉండే టాక్సిన్స్ అన్నింటినీ ఆ ఏరియాలోకి డిశ్చార్జ్ చేయటం జరుగుతుంది. ఆ తర్వాత అయిన వెంటనే ఎనిమా చేయటం జరుగుతుంది. ఎనిమా కూడా గొప్ప వైద్యం అన్నమాట. ఇక్కడ ఇక్కడ మేము ఏం చేస్తామంటే వచ్చిన వాళ్ళందరికీ ఉపవాసాలు ఉంచుతామండి. తేనె నిమ్మరసంతో ఉపవాసం ఉంచుతాం. అంటే బాడీ లోపలికి ఎటువంటి ఈ సాలిడ్ ఫుడ్ ఇవ్వకుండా ఓన్లీ జ్యూసెస్ అవి ఇచ్చి ఇలా చేయటం జరుగుతుంది. తద్వారా మన జీర్ణ వ్యవస్థ అంతా రెస్ట్ తీసుకుని బాడీ లోపల టాక్సిన్స్ అన్నింటినీ క్లీన్ చేసుకోవటం జరుగుతుంది. ఎన్ని రకాలైన రోగాలు ఉన్నా సరే రోగానికి మూల కారణం మన బాడీ లోపల నిలవ ఉండే వ్యర్థ పదార్థాలే. అది అది ఉండే ప్లేస్ని బట్టి దానికి వివిధ రకాలైన పేర్లు ఇవ్వటం జరుగుతుంది. మసాజ్ థెరపీస్ అని, స్టీమ్ బాత్ అని, సోనా బాత్ అని, పౌడర్ మసాజెస్ అని, ఇలాంటి వివిధ రకాలైనవి అన్నీ ఉంటాయి. ఇవి కూడా బాడీని స్టిమ్యులేట్ చేసి బాడీ లోపల ఉండే నర్వస్ సిస్టమ్ని, మజిల్స్ని అన్నింటినీ రిలాక్స్ చేయడానికి ఉంటాయి. వీటితో పాటు మేము చాలా చాలా ఇంపార్టెంట్ మధ్య నుంచి మళ్ళీ మట్టి పట్టి వేస్తాం. మధ్యాహ్నం నుంచి మళ్ళీ హైడ్రోథెరపీకి సంబంధించిన ట్రీట్మెంట్స్ ఇవ్వటం జరుగుతుంది. అంటే టబ్ బాత్స్ అని, హిప్ బాత్స్ అని, స్పైనల్ స్ప్రే అని, స్పైనల్ బాత్స్ అని, ఫుల్ ఇమర్షన్ బాత్ అని, అండర్ వాటర్ మసాజెస్ అని ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. వీటితో పాటు మేము అన్నిటికంటే ఇంపార్టెంట్ కోలాన్ హైడ్రోథెరపీ, అది కూడా one of the best therapies అన్నమాట. వీటితో పాటు మసాజెస్తో పాటు advanced massages like salt massages అని ఇవి కూడా ఇస్తాము. మా ఆశ్రమం యొక్క స్పెషాలిటీ ఏంటంటే we are highly specialized in pain management. Disease మేనేజ్మెంటే మాకు చాలా స్పీడ్ మీద ఉంటుందండి. ఇప్పుడు ఎలా అయితే ఈయన జస్ట్ విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్లో వీళ్ళిద్దరూ, ఆవిడకి కూడా మోకాలు నొప్పి ఎప్పటి నుంచో తగ్గట్లేదు, ఈయనకైతే టూ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నారు. విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్లో మేము రిలీఫ్ ఇచ్చాం. ఇలాగా ఏ డ్రగ్గు లేదు, ఏ సూది మందు లేదు, ఆక్యుపంక్చర్ లేదు, ఎటువంటి ఎటువంటి తేడా లేకుండా చాలా ఎఫిషియెంట్గా అతి తక్కువ టైంలో, ఈవెన్ ఎలోపతి వైద్యం ద్వారా కూడా ఇంత స్పీడ్ మీద తగ్గుతుందని నేను అనుకోవట్లేదు. అంత స్పీడ్ మీద ప్రకృతి వైద్యం ద్వారా మీకు తగ్గుతుంది. మీరందరూ ఏమనుకుంటారు, ప్రకృతి వైద్యం అంటే చాలా టైం తీసుకుంటుంది ఇలా అనుకుంటారు కదా. కానీ అదే మీరు ఇక్కడుండి చేస్తే చాలా తక్కువ టైంలోనే తగ్గుతుంది. మళ్ళీ రాకుండా ఉండాలి అంటే కొన్ని రోజులు ఇక్కడ స్పెండ్ చేసి కంప్లీట్గా హీల్ అయ్యేలా చేసుకోవాలి. ఈ విధంగా వివిధ రకాలైన వైద్య విధానాలతో పాటు మేము ఇక్కడ యోగా థెరపీ కూడా చేయిస్తాం, ప్రాణాయామం చేయిస్తాం. లాట్ ఆఫ్ స్ట్రెస్, యాంగ్జైటీ తోటి చాలామంది బైపోలారు, డిప్రెషను, ఫియరు ఇటువంటి ట్రబుల్స్ తోటి వస్తూ ఉంటారు ఇక్కడ మా దగ్గరికి. ఎమోషనల్ ప్రాబ్లమ్స్, ఆ ఎమోషనల్ ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా చాలా ఎఫిషియెంట్గా తగ్గించడం జరుగుతుంది. అన్ని రకాల ప్రాబ్లమ్స్కి కూడా డయాబెటిక్ న్యూరోపతి అని, డయాబెటిక్ అని, డయాబెటిక్ గ్యాంగ్రీన్స్ అని, డయాబెటిక్ వూండ్స్ అని, డయాబెటిక్ సంబంధించిన మొత్తం కేర్ అంతా మేము తీసుకుంటాం. ఇక్కడికి వచ్చి మా దగ్గర మా ఫుడ్ తింటే చాలు, చాలా ప్రాబ్లమ్స్ ఆ ఫుడ్ తీసుకోవటం వల్ల వీటి ద్వారానే తగ్గిపోతాయి.
నా పేరు పద్మ అండి. నేను న్యూఢిల్లీ నుంచి వచ్చాను.
ఆ, ముప్పై సంవత్సరాల క్రితం మా హస్బెండ్ మొదట వచ్చారు ఇక్కడికి. ఆయన ఎక్స్పీరియన్స్ చాలా ఆయనకి నచ్చింది. సో నేను కూడా ఒబెసిటీ గురించి అని రెండు వేల పదిహేడో సంవత్సరంలో మొదటిసారి వచ్చాను. ఆ, అప్పుడు రావటం అంటే యాక్చువల్గా బలవంతంగా మా హస్బెండ్ ప్రెషరైజ్ వల్ల వచ్చాను. బట్ వచ్చిన రెండు రోజులకే ఇక్కడ ఉన్న హాస్పిటాలిటీ, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా చాలా వెల్ బిహేవియరు. వాళ్ళ వాళ్ళ యొక్క ఇదితోటి డాక్టర్ గారు అండ్ డాక్టర్ గారి వైఫ్ శ్రీదేవి గారి యొక్క కోఆపరేషన్ తోటి నాకు ఎంకరేజ్మెంట్ వచ్చింది. సో ఫస్ట్ టెన్ డేస్ ఉన్నాను. మళ్ళీ ఆఫ్టర్ వన్ ఇయర్ మళ్ళీ వచ్చాను టూ థౌజండ్ ఎయిటీన్లో. మళ్ళీ అప్పుడు కూడా ఒక టెన్ డేస్ ఉన్నాను. So this is third time. So చెప్పాలి అంటే చాలా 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 ఇక్కడ ఉన్న ఈ ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ మోర్ ఓవర్ స్టాఫ్ చాలా కోఆపరేటివ్గా ఉంటారు. ఇక్కడ చేయించే ఎక్సర్సైజ్లు, ఇక్కడ చేయించే అన్నీ కూడా చాలా బాగా బాగా నచ్చాయి నాకు. సో వచ్చినందుకు చాలా వెయిట్ కూడా సాటిస్ఫైడ్గా తగ్గుతున్నాము. అండ్ ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇన్స్పిరేషన్ ఉంటుంది కాబట్టి సేమ్ కంటిన్యూ చేయగలుగుతున్నాం. ఫాస్టింగ్ ఎక్కువ చే- చేస్తాను ఇక్కడికి వచ్చినప్పుడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ప్రయత్నిస్తాను వారంలో ఒకరోజు డైటింగ్ చేసేటట్టు ఈ ఇక్కడ పద్ధతిని బట్టి ఫాలో అవటానికి. అండ్ ఆయిల్ అన్నీ కూడా ఇక్కడ చెప్పిన పద్ధతిలో ఎయిటీ పర్సెంట్ నేను ఫాలో చేయగలుగుతున్నాను. ఫుడ్ కూడా ఇక్కడ అదే బ్రౌన్ రైస్ అన్నీ ఆ టైపు ఏ తీసుకుంటున్నాము మోస్ట్లీ. చపాతీ అని ఇక్కడ ఉన్నట్టుగానే ఫాలో చేయగలుగుతున్నాం. బట్ అప్పుడప్పుడు ఇన్స్పిరేషన్ గురించి అని వస్తే బాగుంటుంది ఇక్కడ ఎవ్రీ సిక్స్ మంత్స్ అని డిసైడ్ చేసుకున్నాం.
నా పేరు అమృత. నేను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను, సాఫ్ట్వేర్ జాబ్. సాఫ్ట్వేర్ జాబ్ అంటే లాట్ ఆఫ్ టెన్షన్స్ అందరికీ తెలిసిందే. అయితే ఆ టెన్షన్స్కి నేను కొంచెం వెయిట్ కూడా గెయిన్ అయ్యాను. ఆ తర్వాత ఇక్కడికి రమ్మని నా ఫ్రెండ్ ఒకళ్ళు నాకు సజెస్ట్ చేశారు. అయితే ఇక్కడికి వచ్చానమాట. ఫస్ట్ బాబోయ్ ఎలా ఉంటాను అని అనుకున్నాను. But the environment is very nice and ప్లెజెంట్గా ఉంటుంది. కూల్ ఎన్విరాన్మెంట్, తెలియకుండానే మనకు మనమే టైం పాస్ అయిపోతుంది. Plus we gain of lot of energy and diet కూడా చాలా బెటర్గా ఉంటుంది. ఫుడ్ ఏదైతే ఏంటి మనం వెళ్ళాక కూడా ఫాలో అయ్యేలాగా ఉంటుందన్నమాట. అండ్ ప్రతి దానికి ఒక్కొక్క ప్రాసెస్కి ఒక్కొక్క రీజన్ రీజన్ ఉంటుందన్నమాట. ఇప్పుడు యోగా అంటే it is for health. ఇప్పుడు మసాజెస్ అంటే ఏదైతే బాడీ సడన్గా లూజ్ అయిన వాళ్ళు టైట్ ఫిట్ అవ్వడానికి కోసం మసాజెస్. అలాగా ప్రతి దానికి ఒక్కొక్క రీజన్ ఉంటుందన్నమాట. And early morning time table ఏది ఏదైనా సరే it's very good. అయితే నాకు ఏదైతే స్ట్రెస్ ప్రాబ్లమ్ ఉందో ఒకరోజు డాక్టర్ గారు నాకు ట్రీట్మెంట్ ఇచ్చారు స్ట్రెస్ ప్రాబ్లమ్కి. ఆ తర్వాత కొన్ని కొన్ని వచ్చాయి సాఫ్ట్వేర్ అదే ఆఫీస్ నుంచి కాల్స్. బట్ నేను అంత స్ట్రెస్గా తీసుకోలేదు. చాలా రిలాక్స్గా కూల్గా నా ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేసుకుంటున్నాను. And I feel a better and best కూడా. రీజనబుల్ కాస్ట్తో ఇంత క్వాలిటీ ట్రీట్మెంట్ అనేది it's well and good in this West Godavari district.
నా పేరు లీనా, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నాకు ఈ భీమవరం ప్రకృతి ఆశ్రమం గురించి ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాకే తెలుసు. నేను జాయిన్ అవుదాం అనుకుంటూ అలా పోస్ట్పోన్ చేస్తూ వచ్చాను.
మా మదర్ అనుకోకుండా ఒకసారి జాయిన్ అవుదామని వచ్చి ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ జాయిన్ అయ్యారు. తనకి మోకా మోకాలు నొప్పులు, హై బీపీ ఉండేది. అత్మాను మార్నింగ్ లెగ్గానే కళ్ళు తిరుగుతున్నాయి అనేవాళ్ళు. ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాక నేను సంక్రాంతికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు తను చాలా యాక్టివ్గా తిరుగుతున్నారు. ఏం ఇంత తనలో అంత యాక్టివ్నెస్ చూసాక నేను కూడా వచ్చి జాయిన్ అవుదాం అనుకున్నాను. అప్పుడు మా పాపని తనకి మా మదర్కి దగ్గర అప్పచెప్పి నేను ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాను. నేను ఎప్పుడూ అనుకోలేదు సాల్ట్ లేని ఫుడ్ కూడా ఇంత టేస్ట్గా ఉంటుందని. నేను ఇక్కడికి వచ్చాక నాకు ఆస్తమాకి ట్రీట్మెంట్ ఇచ్చారు డాక్టర్ గారు. నేను ఆస్తమా వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేసేదాన్ని. నాకు స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు, చాలా రన్నింగ్ చేసినప్పుడు చాలా ఆస్తమా, మామూలుగా బ్రీతింగ్ చాలా ప్రాబ్లం అయ్యేది. డాక్టర్ గారు ట్రీట్మెంట్ ఇచ్చాక I felt very better. First of all ఈ క్లైమేట్కి నాకు బాగా నచ్చింది క్లైమేట్. ఇక్కడ క్లైమేట్, పీపుల్ వాళ్ళు కేర్ తీసుకోవడం, ఫుడ్, మసాజెస్ చాలా బాగుంది. వాకింగ్కి వెళ్ళినప్పుడు అది చాలా బాగా అనిపిస్తుంది. మనకి సిటీస్లో ఆ క్లైమేట్, పొల్యూషన్ చూశాక ఇక్కడ చూస్తే చాలా ఫ్రీగా, రిలాక్స్డ్గా అనిపిస్తుంది. నాకు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఒకరోజు స్టమక్ పెయిన్ వచ్చింది. నాకు సఫర్ అవుతుంటే ఒకరోజు నాకు డాక్టర్ గారు ట్రీట్ చేశారు స్టమక్ పెయిన్. జస్ట్ ఏ సెకండ్లో అది స్టమక్ పెయిన్ నాకు బాగా తగ్గిపోయింది. ఇప్పుడు నాకు అనిపించింది, వావ్, ఇంత ఫాస్ట్గా స్టమక్ పెయిన్ రిలీఫ్ ఇస్తుందా అని. నేను ఇక్కడికి వచ్చాక ఫిఫ్టీన్ డేస్ అయి ఉంటుంది అరౌండ్. నేను నియర్లీ సెవెన్ కేజెస్ దాకా లూజ్ అయ్యాను. ఇంత ఫాస్ట్గా లూజ్ అవుతానని నేను ఎప్పుడూ అనుకోలేదు. సో నేను ఇలా ఫాస్ట్గా వెయిట్ లూజ్ అవ్వడానికి నేను ఇది బెస్ట్ ట్రీట్మెంట్. ఏదో ఎక్కువ స్ట్రెయిన్ కూడా ఉండదు, చాలా రిలాక్స్డ్గా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెయిట్ లూజ్ అవ్వచ్చు. నేను చాలామందికి ఇది సజెస్ట్ చేయాలనుకుంటున్నాను. Thank you.
నా పేరు వేగరాజ్ శ్రీదేవి అండి. నేను ఈ ఆశ్రమం యొక్క అడ్మినిస్ట్రేషన్ అంతా చూసుకుంటాను. యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ ఆశ్రమం వచ్చేసి నైన్టీన్ థర్టీన్ సెవెన్లో స్టార్ట్ చేశారు. వైద్యరాజు వేగరాజ్ కృష్ణరాజు గారు స్టార్ట్ చేశారు. ఆయన చెప్పాలి అంటే ఫాదర్ ఆఫ్ న్యాచురోపతి అని కూడా అంటారండి. హోల్ ఆఫ్ ఇండియాలో ఫస్ట్ స్టార్ట్ చేసింది ఆయనే. ఇక్కడ ఆయన మా హస్బెండ్కి తాతగారు అవుతారండి. సో ఏంటంటే ఇది ఇప్పుడు త్రీ జనరేషన్ నుంచి రన్ అవుతుంది. ఫస్ట్ ఆయన, తర్వాత మా మామగారు వాళ్ళు, తర్వాత ఇప్పుడు మేము రన్ చేస్తున్నాం. దీనికి చాలా మంచి హిస్టరీ ఉందండి. అంటే గాంధీ గారు వచ్చారు ఇక్కడికి, వినోబా భావే గారు వచ్చారు, ప్లస్ మన పొట్టి శ్రీరాములు గారు ఫాస్టింగ్ అది చేసినప్పుడు ఈ కృష్ణరాజు గారే ఆయన్ని టేక్ కేర్ చేశారు. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఇక్కడ వచ్చి ఉండేవారంట ఆయన, పొట్టి శ్రీరాములు గారు కూడా. ప్లస్ అలా చెప్పుకుంటే చాలా నేషనల్ లీడర్స్ అందరూ కూడా చాలామంది ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని ఇక్కడ ఇక్కడే స్టే చేసేవారంటండి ఆ రోజుల్లో అయితేనే.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అప్పుడంతా ఏంటంటే కొంచెం ఓల్డెన్ డేస్లో అందరూ ఎలా పడితే అలా ఉండి అలాగా స్టే చేసి ఉండేవాళ్ళు. అప్పుడు ఏంటంటే ఇంత కన్వీనియంట్గా ఇలా లేకపోయినా కూడా అప్పుడు స్టే చేసేవారు. కానీ ఏంటంటే మేము యూఎస్లో ఉండొచ్చాము, లండన్లో ఉండొచ్చాము. అప్పుడు అదే రూమ్స్లో అలా అయితే కనుక పేషెంట్స్ ఉండలేకపోయేవారు. అందుకని టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చి మేము ఇక్కడ ఏంటంటే ఈ కొత్త ఆశ్రమం కట్టామన్నమాట. అంటే విత్ ఆల్ the facilities. ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీలో ఎలా అయితే ఉండగలరో, ఇక్కడ హ్యాపీగా స్టే చేయగలరో అవన్నీ ఆలోచించి ఈ బిల్డింగ్ కట్టించామండి. మాకేంటంటే ఇప్పుడు ఒక ఎసెట్ మా స్టాఫ్ కూడా అందరినీ అలాగే టేక్ కేర్ చేస్తారు. అంటే ఒక ఫ్యామిలీ లాగా చూస్తారనమాట. ఇప్పుడు అన్ని న్యాచురోపతి హాస్పిటల్స్ చాలా ఉంటాయి, కానీ ఏంటంటే ఇక్కడ పెయిన్ మేనేజ్మెంట్ అనేది ఇంకొకటి. డాక్టర్ గారు అక్కడ యూఎస్లోనే నేర్చుకుని వచ్చారు. దీనివల్ల ఏంటంటే చాలామందికి నొప్పులు అవన్నీ కూడా బాగా రిజల్ట్స్ మంచిగా ఉంటున్నాయి అనమాట. అరౌండ్ నైంటీ పర్సెంట్ రిజల్ట్స్ వస్తున్నాయి హండ్రెడ్కి. అంటే అందరికీ తెలియదండి దీని గురించి, ఆహా ఇలా కూడా తగ్గుతుందా అన్నది ఏంటంటే మాకే ఆశ్చర్యం వేస్తుంది అనమాట ఇక్కడ పేషెంట్స్ ఫీడ్బ్యాక్ అది చూస్తూ ఉంటే. సో ఏంటంటే అందరూ తెలుసుకుని కొంచెము దీని గురించి వచ్చి ట్రీట్మెంట్ ఇక్కడ తీసుకుంటే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. మాకు ఏంటంటే ఇక్కడ రీజనబుల్ రేట్స్ అండి. మీకు సిటీస్లో లాగా ఇలాగ ఏంటంటే కమర్షియల్ యాంగిల్లో మేము ఆలోచించట్లేదు. అంటే హెరిడిటరీగా కంటిన్యూ చేస్తున్నాము, మాకు మెయింటెనెన్స్ వరకు అన్నదే మేము చూస్తున్నాం అన్నమాట. సో మాకు సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఈ పేషెంట్స్ యొక్క పాజిటివ్ ఫీడ్బ్యాక్, వాళ్ళు ఏంటంటే హ్యాపీగా వెళ్తున్నారు అనే సాటిస్ఫాక్షన్ మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.